కోటప్పకొండ తిరునాళ్లకు త్రికోటేశ్వర స్వామి వారి ఆలయం ముస్తాబవుతుంది. రాష్ట్ర నలుమూలల నుంచి కోటప్పకొండకు లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారని సోమవారం ఈవో శ్రీనివాసరెడ్డి అన్నారు. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. త్రాగునీరు, పార్కింగ్, శానిటైజర్ ఏర్పాట్లు పూర్తి చేసి ప్రభలు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సకల ఏర్పాట్లు సిద్ధం చేశామని అన్నారు.
ఓం నమ శివాయ. పల్నాడు జిల్లా కోటప్పకొండ క్షేత్రం నందు 2024 మహాశివరాత్రి పురస్కరించుకొని తేదీ 6 నుంచి అనగా ఏకాదశి నుంచి 9వ తేదీ వరకు, అంటే ఉండి కౌంటింగ్ 9 ఉంటుంది, 8 మహాశివరాత్రి త్రయోదశి వరకు ఇక్కడ ఈ క్షేత్రం నందు ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా 90% పూర్తి చేసి ఉన్నాము. అందులో భాగంగా దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులకు క్యూ లైన్లు అయితేనేమి, వాటర్ సప్లై అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, చలువ పందిర్లు అయితేనేమి, చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు, పాలు ఇలాంటివన్నీ కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉచిత దర్శనము, 100 రూపాయల దర్శనము, 200 రూపాయల దర్శనము, అభిషేకాలు చేసుకునే వారికి కూడా మూల విరాట్ దగ్గర కాకుండా వెనకమాల ప్రతి సంవత్సరము జరిగే విధంగా అభిషేకం మండపాలలో అభిషేకాలు నిర్వహించటం జరుగుతున్నది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్నదానం ఏర్పాట్లయితేనేమి, అదేవిధంగా పాతకోటయ్య స్వామివారికి వెళ్ళేటువంటి వారికి కూడా ప్రత్యేకంగా రాత్రిపూట లైటింగ్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము.